Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరో రెండు గంటల్లో ఈ ఏడు జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక మొదటగా ఏ జిల్లాల రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు నేరుగా దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మందికి రెండు వేల రూపాయల చొప్పున నేరుగా అర్హత కలిగినటువంటి వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక మొదటగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడు జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు సరైన పద్ధతిలో ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మొదటగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆల్ఫాబెట్ వైజ్ అయితే రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే తనిఖీ చేసుకొని చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.